Hi all. So ఈరోజు గ్యాస్ అయిపోయింది. ఏం చేద్దాం ఏం చేద్దాం ఆలోచిస్తుంటే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవాలనుకున్నాను, అది కూడా కుక్కర్లో. సో అది మీతో షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి నాది Agaro electric rice cooker Regal model అనమాట మనకి. సో 8 in 1 cooking mode ఇందులో ఉంటుంది. మనం కర్రీ కూడా చేసుకోవచ్చు, మనం బగారాన్నం వేసుకోవచ్చు, మనం నార్మల్ ప్లెయిన్ రైస్ వేసుకోవచ్చు, పాస్తా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. బెస్ట్ థింగ్ ఏంటంటే ప్రీ సెట్టింగ్ టైమర్ దీంట్లో ఉంటుంది. మనం బయటికి వెళ్ళే ముందు టైమర్ సెట్ చేసిపోతే మనం వచ్చే వరకు వేడి వేడి అన్నం రెడీ అయిపోతుంది అనమాట. అలాగే కీప్ వామ్ ఫంక్షన్ కూడా ఇందులో ఉంది. అంటే రైస్ మనకి చాలాసేపటి వరకు వేడి వేడిగానే ఉంటుంది అనమాట. సో ఇది దీని లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో నాది వచ్చేసి 3 లీటర్స్ కెపాసిటీ అన్నమాట. మనకి ఇలాంటి ప్యాకేజింగ్లో ఉంటుంది. సో ఇప్పటికి నేను ఇంట్లో చాలా చేస్తున్నాను. సో ఫస్ట్ ఏమంటే ఇందులో మనకి మాన్యువల్ వస్తుంది. మాన్యువల్ ఆల్వేస్ అలాగే వస్తాను నేను, ఎప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చి మనకి అర్థం కావాలి కదా. సో తర్వాత ఏంటంటే మనకి 2 స్పాచులాస్ ఇచ్చారు, 2 స్పాచులాస్ ఇచ్చారు. ఆ తర్వాత ఒక మెజరింగ్ కప్ ఇచ్చారు. ఓకే, తర్వాత ఏంటంటే దీంట్లో ఒక స్టీమర్ ఉంటుంది. సో మీరు వెజిటబుల్స్ స్టీమ్ చేసుకోవచ్చు, మోమోస్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అనమాట. సో సూప్స్ కూడా ఇందులో చేసుకోవచ్చు మీరు. సో ఇది స్టెయిన్లెస్ స్టీల్ది, క్వాలిటీ చాలా బాగుంది. అండ్ వచ్చేసి మనకి మన కుక్కర్ గిన్నె ఉంది కదా, సో ఇది మనకి సెరామిక్ కోటింగ్ తోటి ఉంటుంది, నాన్ స్టిక్ కోటింగ్ ఉండదు. సో నాన్ స్టిక్ హెల్త్కి మంచిది కాదు. So this is ceramic coated bowl అన్నమాట. సైడ్కి మనకి మెజర్మెంట్స్ కూడా ఉంటాయి చూడండి మీరు చూస్తున్నట్టయితే. అలాగే ఏంటంటే ఇది ఆన్ చేస్తే మనకి మూత పెట్టేయచ్చు, మళ్ళీ తీసేటప్పుడు కూడా దాన్ని ప్రెస్ చేయాలన్నమాట. సో ఇది వచ్చేసి విజిల్ టైప్లో ఉంటుంది. సో ఇది మనం రిమూవల్ తీయచ్చు, పెట్టుకోవచ్చు అనమాట. సో ఇందులో మీరు పప్పులు చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అనమాట. సో నాకు ఈ సెరామిక్ కోటెడ్ బౌల్ బాగా నచ్చిందండి. సో తర్వాత ఏంటంటే ఈరోజు నేను ఇంకా కర్రీ ఏం వండట్లేదు, డైరెక్ట్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను, రైస్ వండి. సో దీంట్లో మనకి మోడ్స్ కూడా ఉంటాయి అన్నమాట. మనకి white rice mode, brown rice mode, white rice low carbs తోటి, బ్రౌన్ రైస్లో కార్బ్స్ వండుకోవచ్చు, షార్ట్ గెయిన్స్, అలాగే స్టీమర్, స్లో కుక్ ఇవన్నీ ఉంటాయి. ప్రజెంట్ టైమర్ కూడా ఉంటుంది, కీప్ వామ్ కూడా ఉంటుంది. సో మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మనం అన్నం వండేసుకుందాం. సో గిన్నెని వాష్ చేసి కింద మనకి బాటంలో పైన లేయర్లో ఎలాగో వెట్ లేకుండా చూసుకోవాలన్నమాట. సో గిన్నెని పైన బాగా తుడిచి నేను అలాగే 10 నిమిషాల ముందు బాస్మతి రైస్ నానబెట్టాను. నా ఒక్కదాని మందమే. శేఖర్ ఆఫీస్కి వెళ్ళిపోయారు, తనకి బాక్స్ పెట్టించాను. అండ్ పిల్లలకి వచ్చేసి బాక్స్ పెట్టించేసాను. సో నేను తిందాం అనేసరికి అన్నం అయిపోయింది, గ్యాస్ అయిపోయింది. సో ఒక గ్లాస్కి ఒక కప్కి 2 కప్పులు వాటర్ పోయాలి. సో ఇది బాస్మతి రైస్ ఆల్రెడీ నానబెట్టాను కదా, అందుకే 1.5 కంటే కొంచెం ఎక్కువ వాటర్ పోస్తాను అనమాట. 2 గ్లాసెస్ పోయట్లేదు అన్నమాట. సో తర్వాత ఏముంది, దీన్ని ఆన్ చేసేయాలి. ఆన్ చేసి రైస్ మోడ్ ఆన్ చేస్తే సరిపోతుంది, వైట్ రైస్ మోడ్ ఆన్ చేస్తే సరిపోతుంది. సో మీరు ఇందులో వాటర్తో పాటు ఆయిల్ అండ్ సాల్ట్ ఇప్పుడే వేసుకోవచ్చు అనమాట.
చాలా తొందరగా అయిపోతుంది మనకి. సో ఆన్ చేశాను, వైట్ రైస్ మోడ్. సో మీరు కావాలంటే టైమర్ని ప్రీసెట్ కూడా చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇక్కడ అన్నం చూసారా అవుతా ఉంది, తొందరనే అవుతుందండి. అండ్ మనకి ఎలాంటి ఆగం ఉండదు, స్టవ్ మాడిపోతుంది చూడాల్సిన అవసరం ఇందులో మాడిపోదు, ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది అనమాట. సో చూసారా రైస్ రెడీ అయిపోయింది. నా ఒక్కదాని వరకు కాబట్టి కొంచెం పెట్టిన మీ మధ్యలో తీసి దీన్ని కలపచ్చు ఆ రైస్ని, no problem. Okay, so rice అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఈ రైస్, ఈ పువ్వు లాంటి అన్నంతో మనం చేయబోతున్నాం ఎగ్ ఫ్రైడ్ రైస్, అది కూడా ఇందులోనే. సో ఇందులో మీరు ఏదైనా చేసుకోవచ్చండి, ఓకేనా? సో తగినంత ఆయిల్ వేసాను. సేమ్ నేను వైట్ రైస్ మోడ్లోనే చేస్తూ ఉన్నాను ఆన్ చేసి. సో తగినంత ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ కాగానే నేను మైల్డ్గా చేసుకోను, మరీ కారంగా చేసుకోవట్లేదు అనమాట. ఒకవేళ రిత్తు లేచినా వాడు మధ్యాహ్నం తినాలనుకుంటే తినేయచ్చు, ఎందుకంటే రిత్తు పడుకున్నాడు, 1 o'clockకి పడుకుంటాడు, మళ్ళీ 3కి లేస్తాడు. సో వాడికి తినడానికి అవుద్ది అనమాట. సో జీరా వేసాను. జీరా ఫ్రై అయినాక ఒక వెల్లుల్లి రెబ్బ, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి. ఎందుకో నాకు ఈ ప్లాస్టిక్ స్పాచులతో మిక్స్ చేస్తే నా లోపల ఉన్న ఆత్మ, నా అంతరాత్మకు నచ్చలేదు, మార్చేసి వుడెన్ స్పాచులా యూజ్ చేశాను అనమాట. సో ఈ మిర్చి మంచిగా ఫ్రై అయిపోవాలి. సో మనకి ఇలాంటిది ఒకటి ఉంటే గ్యాస్ అయిపోయినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా ట్రావెలింగ్ చేసినప్పుడు మనకి రెస్టారెంట్ ఫుడ్, చాలామందికి బయట ఫుడ్ తినడం అలవాటు ఉండదు, సమ్ టైం మన బడ్జెట్లో కూడా ఉండకపోవచ్చు. సో అలా ఈజీగా 4 మెంబర్స్ కింద అవుతుంది, ఒక ఫ్యామిలీకి, చిన్న ఫ్యామిలీకి సరిపోతుంది అనమాట. సో ఎగ్ కొట్టేసాక దీనిలో సాల్ట్ వేసాను అనమాట నేను. సో ఒక చిన్న మాలాంటి ఒక ఇద్దరు పిల్లలు, ఇద్దరు పేరెంట్స్కి ఇది సరిపోతుంది అనమాట. సో అలా మనం ట్రావెల్ చేసేటప్పుడు కొంచెం తీసుకెళ్ళి అక్కడ సామాను కొనుక్కొచ్చుకుని వండొచ్చు అనమాట. అట్లా డబ్బులు సేవ్ అవుతాయి. అలాగే బయట ఫుడ్ తినకుండా హెల్త్ కూడా బాగానే ఉంటుంది. సో అట్లా అన్నమాట, మనకు నచ్చిన ఫుడ్ మనం చేసుకుని తినొచ్చు అనమాట. సో ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. లాస్ట్కి దీనిలో జీరా కొంచెం జీరా పౌడర్, ధనియా పౌడర్ వేసుకొని ఆ పైన కొత్తిమీర వేసుకొని, నేను ధనియా పౌడర్ మాత్రం వేసుకొని జీరా ఎక్కువ వేసుకున్నాను కాబట్టి అండ్ కొత్తిమీర వేసాను, అంతే. చాలా మైల్డ్గా ఉండే tasty tasty egg fried rice ready అయిపోయింది. చాలా అంటే చాలా బాగా కుదిరింది. కొద్దిసేపు వేడి చేయడానికి ఉంచాను, ఆ తర్వాత మూత తీసేసాను, ఇంకా పెట్టేసుకోవడమే. సో దీన్ని వాష్ చేసేటప్పుడు మీరు అన్ని విడివిడిగా వాష్ చేసుకోవచ్చండి. సో ఎలా వాష్ చేయాలో అది కూడా షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో, restaurant style egg fried rice, మైల్డ్గా టేస్టీగా. ట్రై చేస్తారా మీరు? ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇక దీన్ని తినేద్దాం. సో నాకు ఇప్పుడు దేవుడిలాగా ఈ కుక్కరే కనిపించింది, ఎందుకంటే నా దగ్గర గ్యాస్ అయిపోయింది. సో జొమాటోలో ఆర్డర్ పెట్టే అంత ఇంట్రెస్ట్ లేదు, అందుకని చెప్పేసి ఎంచక్కా మనకు నచ్చినట్టుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేసుకోవచ్చు. సో ఇదండి, దీని లింక్ ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయొచ్చు, మీ ఇష్టం. సో నేనైతే భలే ఎంజాయ్ చేశానండి. నాకు ఇట్లా ఈ బ్లాక్ కలర్ ప్లేట్లో, బ్లాక్ కలర్ బౌల్లో తింటే రెస్టారెంట్లో తిన్న ఫీల్ ఉంటుంది, ఎందుకో తెలియదు. సో తర్వాత దీన్ని వాష్ ఎట్లా చేయాలి, ఇలాంటి వాటిని మీరు ఇనుప తోమేటి ఉంటాయి కదా, అసోంటి వాటితో తోమకూడదు. జస్ట్ స్పాంజ్తో మాత్రమే తోమాలి. హ్యాండిల్ విత్ కేర్ అన్నమాట. దీన్ని డైరెక్ట్ పొయ్యి మీద కూడా పెట్టకూడదు మనం. సో ఇగో ఇట్లాంటి ఒకసారి వాటర్ తోటి కడిగాను, ఆ తర్వాత స్పాంజ్ తోటి కడిగి మళ్ళీ ఆరేసాక రైస్ కుక్కర్లో పెట్టి పెట్టడమే అనమాట. చాలా సింపుల్ వాడడం కూడా మనకి చాలా మంచిగా యూజ్ అవుద్ది. ఎవరైనా కావాలంటే మీరు తీసేసుకోవచ్చు. సో నాకైతే ఈ బౌల్ స్పెషల్గా బాగా నచ్చింది. సో ఇప్పుడు దీన్ని వాష్ చేసేస్తాను వాటర్ తోటి. సింక్లో బోల్డ్ అని బౌల్ ఉన్నాయి, అందుకే సింక్ నేను మీకు చూపించట్లేదు. సో అంతేనండి, మన బౌల్ మళ్ళీ రీయూజ్కి సెట్ అయిపోయింది. దీనిలో మీరు ఉప్మా చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అండి, మీరు ఏది కావాలన్నా చేసేసుకోవచ్చు. సో బాగుందా, నచ్చిందా? నాలాగే ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎంతమంది చేస్తారో నాకు కమెంట్లో చెప్పండి. సో ఇలాంటి స్పెషల్ థింగ్స్ని కాపాడుకుంటేనే బాగుంటుంది. సో ఇవి పొడుగున్న క్లిప్స్ అన్నమాట. ఎందుకు ఇట్లాంటివి వస్తున్నాయంటే నేను అడ్డంగా వీడియోస్ తీయలేదు. సో ఊర్లో మంకీల బాధ ఘోరంగా అయిపోయింది తెలుసా, మొత్తం మంకీలే. ఇప్పుడు కనిపిస్తుంది మీకు ప్లేస్, ఈ ప్లేస్లో మునుపు బోల్డన్ని చెట్లు ఉంటుండే. సో కొన్ని మిగిలినవన్నీ బయట పెట్టినాం, చెత్త కూడా వస్తే పడేద్దామని. ఊర్లో ఎక్కడ పడితే అక్కడ పడేయనికి లేదు. సో చెత్త అయినా వస్తే ఆ చెత్త బండిలో వేద్దామని చూస్తే కథం, మంకీస్ వచ్చి సగం సగం రొట్టెలు తినేసినాయి. బాగా అనిపించింది, ఎవరో ఒకరు తిన్నారని. సో ఇక్కడ చూడండి తోడు దొంగలు. మెయిన్గా పిల్లల గావరం ఎక్కువ, గావరం అంటే గారభం ఎక్కువ చేసి దాంట్లో మేనమామలు, మేనత్తలు, నానమ్మలు, అమ్మలు ఉంటారు. సో నా పిల్లలకి మెయిన్గా మా నటరే అన్న, మా అత్తమ్మ, వీళ్ళిద్దరు చాలండి, మననే బెదిరిస్తారు వాళ్ళు ఏమనంటే. సో మా బుడ్డది ఏదో ఆడుకుంటా ఉండింది, అక్కడక్కడ తీసిన క్లిప్స్ షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇది బూమ్ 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 అని బండి నడిపిస్తూ ఉందన్నమాట. తర్వాత ఏంటంటే ఇంకా ఫంక్షన్ అయిపోయింది, నేను సిద్దిపేట వెళ్ళొచ్చాను, ఇప్పుడైతే వెళ్తున్నాను గాలిపల్లికి. సో చూడండి వీళ్ళ ఇద్దరు అనుబంధం, వీడు మన అట్రే అని ఉంటే చాలు, ఇంకెవ్వరు అవసరం లేదు. సో తర్వాత ఎవరితో ఫంక్షన్ ఉంటేను అక్కడికి వెళ్ళొచ్చాం. మా అత్తమ్మ అద్దాలు ట్రై చేస్తూ టీచర్ అమ్మలాగా అనిపిస్తే ఫోటో తీశాను. సో ఇది నా లుక్. ఆ వీడియోస్ ఆ శారీ కట్టుకోగానే ఒకప్పుడు స్లిమ్గా అనిపించి ఇప్పుడు చూసి లావు తగ్గాల్సిన టైం వచ్చిందే అనిపించింది. బట్ ఏంటోనండి, నైట్ మార్నింగ్ లేద్దాం అనుకుని పడుకుంటున్నానా, పొద్దున అసలు లేవలేకపోతున్నాను. సో మమ్మీ జ్యువెలరీ నాకు ఎలా ఉంది వేసుకుంటే కమెంట్లు చెప్పండి. సో ఇది ఈ శారీ కూడా సూపర్ ఉంది, ఎవరో కొలాబరేషన్లు ఇచ్చారు అప్పట్లో. తర్వాత మా అత్తయ్య మార్నింగ్ లేచేసరికి బ్రేక్ఫాస్ట్లో ఇది చేసింది. ఈరోజు ఈవినింగ్ మేము వెళ్ళిపోతాం అనమాట. సో ఇక్కడ అత్తమ్మ ఏం చేసింది తెలుసా, పకోడీ చేసింది. చూడండి వేడి వేడి పకోడీ. నేను హైదరాబాద్కి వస్తే మ్యాక్సిమం అత్తయ్యకి రెస్ట్ ఇవ్వాలనుకుంటాను. అదే మా అత్తయ్య ఒక అమ్మలాగా నేను గాలిపల్లికి వెళ్తే నాకు రెస్ట్ ఇవ్వాలనుకుంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, నేను మా మమ్మీ వాళ్ళ ఇంట్లో మా ఇల్లంతకుంటలో పని చేస్తాను, కానీ గాలిపల్లిలో ఎక్కువ పని చేయను. అంటే నేను చేసేవి చేస్తాను, బట్ మా అత్తయ్య ఈ పని చేయి బిడ్డ నాకు ఎప్పుడు చెప్పదు. సో రెస్టారెంట్కి వెళ్ళి తిన్నాము. రిటర్న్ వచ్చేటప్పుడు అన్నయ్య డ్రాప్ చేశాడండి. సో నాకైతే లక్ అండి. మా అన్నయ్యలు నేను ఎక్కడికైనా వెళ్ళేది ఉంటే, హైదరాబాద్కి వచ్చేది ఉంటే డ్రాప్ చేస్తారు. ఇటు నుంచి అటు వెళ్ళేది ఉంటే తీసుకెళ్తారు వచ్చి. సో ఆ రోజు రాఘవేంద్ర అది తిన్నామన్నమాట అక్కడ. తర్వాత ఇంటికి వచ్చిన రోజు సాయంత్రమే అనుది రిసెప్షన్ ఉండే, పెళ్ళికి వెళ్ళడం కుదరలేదు. సందీప్ వాళ్ళు గుర్తున్నారా? వాళ్ళ లాస్ట్ తమ్ముడిది రిసెప్షన్ ఉండే. సో మాకు పెళ్ళికి వెళ్ళడం కుదరలేదు, ఎందుకంటే మా గృహప్రవేశం ఉండే కదా. సో రిసెప్షన్కి మెట్రోలో వెళ్ళాము. ఇది రిటర్న్ వచ్చేటప్పుడు అన్నమాట. మెట్రో కోసం వెయిట్ చేసేటప్పుడు. వెళ్ళేటప్పుడేమో మంచిగా 7కి అట్లా, 7 కాదు 6:30కి అట్లా వెళ్ళాం. వచ్చేటప్పుడు మాత్రం మాకు లాస్ట్ మెట్రో 11కి అట్లా ఉంటుంది చూడండి, ఆ మెట్రో అందిందనమాట. సో మా పిల్లలు చూడండి, వాళ్ళ అల్లరి వాళ్ళకే ఉంటుంది. ఋతుగాడు సేమ్ తేజు చిన్న ఉన్నప్పుడు ఉన్నట్టే ఉన్నాడు కదా. సో అక్కడ కొన్ని పిక్స్ దిగాం. ఎందుకు శారీ కట్టుకోలేదంటే చాలా ఉడకపోస్తుంది, అంత లాంగ్ జర్నీ అక్కడ నాకు స్టే చేసేది లేదు. సో అంత లాంగ్ జర్నీ శారీతో చేయలేను కాబట్టి సింపుల్గా డ్రెస్ వేసుకున్నాను. దట్టు మనం ఏ ఫంక్షన్ అయినా చీరలే పట్టు చీరలు కొంటాం కాబట్టి మన దగ్గర ఫ్యాన్సీలో స్టైల్గా ఉన్న డ్రెస్సెస్ లేవు. సో అట్లా ఏదైనా కొలాబరేషన్లో అప్పుడు వచ్చినా కూడా నేను అన్నీ మా అక్కోళ్ళ బిడ్డకి ఇచ్చేస్తాను. ఎందుకంటే దాన్ని వేసుకునే ఏజ్, నాకేమో నాకు వేసుకోవాలన్న ఫీలింగ్ ఉంటుంది. వాటిని ఎప్పుడైతే వేసుకోవాలని ఫీలింగ్ బాగుంటుందో అప్పుడు ఆ డ్రెస్సులు నాకు దొరకలే. ఇప్పుడు కొలాబరేషన్ దొరికినా వేసుకోవాలని ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, జస్ట్ వీడియో మట్టుకే అనమాట. తర్వాత ఋతుగాడు తేజ. నిజంగానే ఒక బేబీ కంటే ఇద్దరు బేబీస్ ఉంటే కొంచెం కష్టం తల్లిదండ్రులకు ఈ అల్లరిని భరించడం. బట్ ఫస్ట్ ఉన్నోళ్ళు బోర్గా ఫీల్ అవ్వకుండా ఉంటారు. సో ఇది నిన్నటి వీడియోకి అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much అండి. ఇంకా ఇప్పటి నుంచి రెగ్యులర్ వ్లాగ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇది చూడండి, అప్పుడే కొట్టుకుంటారు, అప్పుడే ప్రేమగా ఉంటారు. వీళ్ళిద్దరు ఏంటో అర్థం కాదు. ఋతుగాడైతే మస్తు అల్లరి రౌడీ పిడుగు అండి వాడు. తర్వాత ఏంటంటే ఇక్కడ రీసెంట్గా ఇక్కడ దగ్గరలో ఒక రెస్టారెంట్ అయింది. ఇంట్లో తినాలనిపించట్లేదంటే శేఖర్ని తీసుకెళ్ళాను అనమాట. సో మా శేఖర్ ఎలా అంటే ఫ్యామిలీకి ఫస్ట్ ఇంపార్టెన్స్. తన జేబులో 10 రూపాయలు ఉంటే కూడా 5 రూపాయలు సేవింగ్ పెట్టి మిగిలిన 5 రూపాయలు 4 రూపాయలు ఫ్యామిలీకి ఖర్చు పెడతాడు. 1 రూపాయి అట్లా సైడ్కున్నా ఉంటుంది అనమాట. సో అట్లా మన చెట్టుకి ఈసారి మల్లెపూల చాలా విభత్సంగా పూసినాయి. సో వ్లాగ్ ఇక్కడితో ఏం చేస్తున్నాను. బాయ్.